క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి పూజను ఏ విధంగా ఆచరించాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఈ రోజున తులసి మొక్కను, ఉసిరి మొక్కను ఏర్పాటు చేసుకుని పూజను అయితే ఆచరిస్తాం. తులసి మొక్క ఇంట్లో ఉన్న తులసి మొక్కలో ఉసిరికాయ మొక్కను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే తులసి మొక్కను, ఉసిరి మొక్కను, కొత్త మొక్కను అయినా తెచ్చుకోవచ్చు. తులసి మొక్కను ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ ప్రదేశంలో పసుపుతో అలికి చక్కగా తులసి మొక్కకు పీఠంను ఏర్పాటు చేసుకొని పీఠం మీద తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున ప్రత్యేకించి పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. నుగ్గుగా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకునేసి ముందుగా అయితే పసుపు వినాయకుడిని ఏర్పాటు చేసుకోండి. అలానే నీటిలో దీపాలను వదలటం కోసం నీటిని కూడా సిద్ధం చేసుకోండి. అరటి డొప్పలలో దీపాన్ని అయితే వెలిగించుకొని దీపాలన్నీ వెలిగించుకొని ముందుగా గణనాథునికి పూజ చేసుకోవాలి. పూజను ఆచరించిన అనంతరం స్వామివారి అష్టోత్తరాలను, అమ్మవారి అష్టోత్తరాలను పారాయణం చేసుకోవాలి. దీపాలన్నీ వెలిగించుకొని అరటి డొప్పలో దీపాలను నీటిలో వదులుకోవాలి.
నైవేద్యాలను ఏర్పాటు చేసుకుని కర్పూర హారతిని ఇవ్వాలి.
కంప్లీట్ లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒక్కసారి విజిట్ చేయండి. కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.